నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ముప్పయో డివిజన్ పోలీస్ కాలనీలో స్థానికులు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కోటంరెడ్డి మాట్లాడుతూ రెండు అంటే రెండు నెలల్లో తెలుగుదేశం జనసేన పార్టీ కూటమి అధికారంలోకి రావడం ఖాయమని, చంద్రబాబు ముఖ్యమంత్రి అవడం తథ్యమని ధీమా వ్యక్తం చేశారు. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా అని ప్రజలు కలిసి ఎదురు చూస్తున్నారన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే కార్యకర్తలు, నాయకుల గౌరవం కాపాడే విధంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి Jenni Ramanaiah, cluster incharge Mannepalli Raghu, division అధ్యక్షులు Mannemala Srinivasulu Reddy, division incharge and T N S F నగర అధ్యక్షులు ఆషిక్ అలీఖాన్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మా ఆ వెనక ఈ పక్క అన్న అందరూ బాగున్నారా? మీరు తమ్ముడు ఆ వెనక లాస్ట్లో. చాలా సంతోషం. ఎక్కువ సమయం తీసుకోనమ్మా, పది అంటే పది నిమిషాలే. అయితే నా మాటలు ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక మాట చెప్తున్నా. నా తల్లి తండ్రి వయసుండే పెద్దలు ఇక్కడ ఉన్నారు. నా తల్లి తండ్రి వయసుండే పెద్దల కాళ్ళకు దండం పెట్టి, అక్క చెల్లి అన్న తమ్ముడు వయసుండే వాళ్ళకి చేతులు జోడించి నేను చెప్పబోయే మాట ఏమిటంటే, ఈ పది నిమిషాల్లో నాయన కొంచెం పక్క జరగండి, ఈ పది నిమిషాల్లో నేను చెప్పే మాటల్లో నూటికి నూరు శాతం నిజాలు ఉంటే నాకు ఓటేయండి, అంటే సైకిల్ గుర్తు ఓటేయండి. నేను చెప్పే మాటల్లో ఏ చిన్న అబద్ధం ఉన్నా కూడా ఓటు సంగతి దేవుడిరుగు, ఇక్కడే మీరు నేరుగా నన్ను నిలదీయొచ్చని కూడా సవినయంగా మనం చేసుకుంటూ ఉన్నా. మొట్టమొదటగా ఓబుల్ రాజు గారిని, వారి బంధుమిత్రుల్ని, స్థానిక నాయకులందరూ అభినందిస్తూ ఉన్నా. నాకు తెలిసి ఒక కాలనీలో, అంటే పోలీస్ కాలనీ, రెవెన్యూ కాలనీ చుట్టుపక్కల వచ్చి ఉన్నారు, ఈ ప్రాంత టీచర్స్ కాలనీ వచ్చి ఉన్నారు. ఈ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం అంటే నేను అనుకుంది ఏంటంటే ఏదో ఒక నాలుగు కుర్చీలు వేసే ఒక చిన్న షాప్ ఉంటుందని. లోపలికి వెళ్ళి చూస్తే ఒక కార్పొరేట్ స్థాయిలో అన్ని రకాల అంగులతో ఈ యొక్క ప్రాంతంలో అందరికి కూడా అందుబాటులో ఉండాలని ఏర్పాటు చేసుకున్నారు. అయితే నేను మీ అందరికీ మనవి చేసేది ఒకటే, పార్టీ కార్యాలయం ప్రారంభించడం చాలా సులభం, కానీ నిర్వహించటం చాలా కష్టం. పార్టీ కార్యాలయం అంటే ఈరోజు వచ్చామా అందరం చప్పట్లు కొట్టుకుని కాకుండా ఎప్పుడూ కూడా అక్కడ ఒకరు ఉండి ఈ ప్రాంతంలో ఎవరు ఏ సమస్య ఉన్నా ఎక్కడికి వెళ్ళాలంటే police colony, teachers colony, revenue colony వాళ్ళు అక్కడ పోలీస్ కాలనీలో ఉండే తెలుగుదేశం కార్యాలయానికి వెళితే ఒక భరోసా లభిస్తుంది అన్న నమ్మకాన్ని ప్రజలకు మీరు కల్పించాలని కోరుతూ ఉన్నా. ఇకపోతే అమ్మా ఎట్లున్నాయి తల్లి కూరగాయల ధరలా?
ఏమ్మా కూరగాయల ధరలు ఎట్లున్నాయి తల్లి? ఏం తల్లి మండిపోతున్నాయా? కొనేటట్టు లేవు, తినేటట్టు లేవు. కూరగాయల ధరలు ఆ విధంగా ఉంటే ఉప్పు, పప్పు, నిప్పు, బియ్యం అన్నీ. ఏం తల్లి మామూలుగా అమ్మా పాత రోజుల్లో జేబులో డబ్బులు వేసుకోపోతే సంచి నిండా సరుకులు వచ్చాయి. ఇప్పుడు సంచి నిండా సరుకులు రావాలంటే మూడు జేబుల్లో డబ్బులు వేసుకోపోవాలా, లేకుంటే సంచి నిండా డబ్బులు వేసుకోవాల్సిన పరిస్థితి. ఇక ఈ పరిస్థితిలో ఉంటే అమ్మా నెల నెల మన జగనన్న మనకు పంపే కరెంటు ఛార్జీలు ఎటువంటి తల్లి? కరెంట్ ఛార్జీలా షాక్ కొడుతున్నాయా? మామూలుగా అమ్మా కరెంటు షాక్ కొట్టాలంటే ఇతర రాష్ట్రాలకు వెళితే కరెంటు తీగలు పట్టుకుంటే షాక్ కొడతాయి. ఆంధ్ర రాష్ట్రంలో షాక్ కొట్టాలంటే కరెంటు తీగలు పట్టుకోబడలే. నెల నెల మన జగనన్న మనకిచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే గుండె దడదడా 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 దడదడా, చేతులు షాక్ రెండు కొట్టే పరిస్థితి. ఇకపోతే అమ్మా గ్యాస్ తల్లి ఎంతకు వచ్చిందమ్మా గ్యాసా? ఓకే, అంతకుముందు ఎంత ఉంది తల్లి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడా? అంతే కదమ్మా. ఇకపోతే ఇసుక ఏం తల్లి? నేను తెలుగుదేశం పార్టీ కాసేపు పక్కన పెట్టండి, నా మాటలో నిజమా లేదా ఆలోచన చేయండి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇసుక ఉచితంగా ఇచ్చారు. తోలుకునేదానికి ట్రాక్టర్కి ఆ ట్రిప్పర్లకు అంతా కలిపి ముప్పై రూపాయలు మనకు ఖర్చు అయ్యేది. ఈరోజు ఆ యొక్క ఇసుక ఆరున్నర వెయ్యి, ఆరు వేలు, ఆరు వేలు ఏడు వందలు వస్తువా కదా తల్లి? ఏమన్నా వస్తువా కదా? దానికి మళ్ళీ కేసు అమ్మా. ఈ మధ్య చాలా కేసులు పెట్టారు తల్లి, విచిత్రమైన కేసు ఒకటి పెట్టారు. ఏందా కేసు అంటే ఇసుకలో చంద్రబాబు గారు తప్పు చేశారని కేసు పెట్టారు. అంటే చంద్రబాబు గారు చేసిన తప్పు ఏంటంటే ఉచితంగా ఇసుక ఇచ్చాడు. ఉచితంగా ఇసుక ఇచ్చారు కాబట్టి కేసులు పెడితే ఏడు వేల రూపాయలు వసూలు చేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఇంకేం పెట్టాలనో మీరు ఆలోచన సాగించండి తల్లి. ఇకపోతేమ్మా ఈ విధంగా ఉంటే పరిస్థితి, ఆనాడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా దురదృష్టవశాత్తు సహజంగా మరణం అయితే రెండు లక్షలు, లేదు యాక్సిడెంట్ అయితే ఐదు లక్షలు చంద్రన్న బీమా ఎట్లా పోయిందో కూడా తెలియదు. ఇకపోతేమ్మా ఆ రోజు S C, S T, B C, minority corporation ద్వారా దళితులకి, గిరిజనులకి, బీసీలకి, కాపులకి, ముస్లిం సోదరులకి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే దానికి డబ్బులు ఇచ్చేవాళ్ళు. ఈరోజు గత నాలుగు సంవత్సరాల పదకొండు నెలల్లో ఒక్కరికి కూడా వచ్చిన పరిస్థితి లేదు. ఇక ఆనాడు సంక్రాంతి కానుక ఏం తల్లి, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక. మనకు సంక్రాంతి అంటే, రంజాన్ అంటే, క్రిస్మస్ అంటే చంద్రబాబు గుర్తుకొచ్చేవాడు. ఎందుకంటే పండగ పూట ఏ ఇంట్లో కూడా ఇబ్బందులు లేకుండా సాఫీగా పండుగ చేసుకోవాలని రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, అదేవిధంగా ఏదైతే సంక్రాంతి కానుక. ఈరోజు ఎట్లా పోయినా కూడా మొత్తం కూడా తెలియదు. ఇక పోతేనమ్మా, ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఆర్టీసీ ఛార్జీలు ఎన్నిసార్లు పెరిగాయో మీకు నేను చెప్పాల్సిన అవసరం లే. ఈ యొక్క ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉందంటే, ఈ మధ్య నాకు ఒక ఆటో డ్రైవర్ కలిశాడమ్మా. నేను ఫంక్షన్కి వెళ్ళి కారు ఎక్కుతూ ఉంటే ఆటో పక్కన ఆపి నా కాడికి వచ్చి నమస్తే పెట్టాడు. ఏం తమ్ముడు బాగున్నావా, ఏం చేస్తుంటావు అంటే ఆటో నాన్న, ఆటో సొంతదా అని అడిగా. సొంతేనన్నా అన్నాడు. ఎట్లుందైనా ప్రభుత్వం పరిస్థితి అని అడిగా. జనరల్గా నాకు ప్రజలు కలిసినప్పుడు అడగటం అలవాటు. ఆటో బాయ్ ఏం చెప్పాడంటే, ఈ ప్రభుత్వంకి ఏం సార్, జగన్ గారికి ఏం సార్, బ్రహ్మాండమైన ప్రభుత్వం సార్ అన్నాడు. అవునా నాయన అన్నా. ఎంత బ్రహ్మాండమైన ప్రభుత్వం అంటే సార్, ఈ చేత్తో పది రూపాయలు ఇచ్చి ఈ చేత్తో వంద రూపాయలు లాగేస్తున్నారు సార్ అన్నాడు. నాకు అర్థం కాల, ఈ చేత్తో పది ఇచ్చేది ఏంది, ఈ చేత్తో వంద లాగేది ఏంది, విడమర్చి చెప్పునైనా నాకు ఉపన్యాసాల్లో పనికొస్తుందన్న. అబ్బాయి ఏం చెప్పాడంటే, సార్ మా పలానా పొదలకూరు రోడ్డు ప్రాంతం, మా ఏరియాలో ముప్పై ఆటోలు ఉన్నాయి. ముప్పై ఆటోల్లో ఒక నాలుగు ఆటోలకు మాత్రం సంవత్సరానికి పదివేలు డబ్బులు వేస్తారు సార్ ఆటో మిత్ర కింద. మేమందరం ఏమనుకుంటామంటే అనుకుంటాం సార్, నలుగురు కంటే నాలుగు ఇంటూ పది నలభై వేలు సార్, నలభై వేలు చేతితో ఇచ్చారు సార్. తర్వాత ముప్పై ఆటోలకి సంవత్సరం దాటేటప్పటికి ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ పోలీస్ చలానా అది ఇది అని ఒక్కొక్క ఆటోకి పన్నెండు వేలు పదమూడు వేలు పద్నాలుగు వేలు లాగేస్తున్నారు సార్. అంటే నలభై వేలు ఈ చేతితో ఇచ్చి నాలుగు లక్షలు లాగేస్తున్నారు సార్ అన్నాడు. నాకు అర్థమైంది. మనం అనుకుంటాం రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అంతా మాకే తెలుసు అని. మనకంటే బాగా తెలిసిన వాళ్ళు సమాజంలో చాలా మంది ఉంటారు. అంత చక్కగా ఉంది ప్రభుత్వం. ఇకపోతేనమ్మా మీరు అనొచ్చు, ఏ మా కార్యాలయం ఓపెనింగ్ అన్నారు, మా ఓబుల్ రాజు ఇక్కడ ఉండే నాయకులందరూ పిలిచారు మమ్మల్ని. మేమేదో ఆదివారం ఓపిక అందరం వచ్చాం. వచ్చినప్పటి నుంచి మైకెత్తుకొని కూరగాయలు పెరిగిపోయినాయి అన్నావు, నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి అన్నావు, కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి అన్నావు, గ్యాస్ పెరిగిపోయింది అన్నావు, అదేవిధంగా సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా లేదన్నావు, అన్నీ బాగానే ఉన్నాయి. ఎక్కడ అధ్వాన్నపు రోడ్లు, కాలువలు అభివృద్ధి లేదన్నావు, అన్నీ బాగానే ఉన్నాయి. మాకెందుకే నువ్వు ఎన్ని చెప్తావు, నెల నెల మేము పడతా ఉన్నాం కదా, నెలకోసారి కరెంటు బిల్లు వస్తూ ఉంటే చేతులు షాకు గుండెలు దడగొడతా ఉన్నాయి కదా, మీరు వస్తే ఏం చేస్తారు? ఇది మీ మనసులో ఉండేది. అవి చెప్పి ముగించేస్తాను. మీ అందరి దయ వల్ల దేవుడి దయ వల్ల ఈ రాష్ట్రంలో మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి తెలుగుదేశం జనసేన గెలిపిస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే అర్ధ గంటలోపు, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అర్ధ గంటలోపు మహిళలు అయ్యింటే ఆర్టీసీ బస్సు ఎక్కితే విఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, ఎంఆర్ఓ సర్టిఫికేట్ బళ్ళ, వాలంటీర్ సర్టిఫికేట్ బళ్ళ, మహిళ అయ్యింటే జిల్లాలో ఏ మూల నుంచి ఏ మూలకు పోవాలన్నా ఆర్టీసీ బస్సు ఎక్కితే ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచిత ప్రయాణం చంద్రబాబు నాయుడు కల్పిస్తారని చెప్పని కూడా మీ అందరి ముందు కూడా సవినయంగా మనం చేస్తున్నాం. ఇకపోతే మా పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని, పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై ఏళ్ళు దాటని మహిళలందరికీ ఆడబిడ్డ నిధి కింద ఇంట్లో ఒక్కరు ఉంటే పదిహేను వందలు, ఇద్దరు ఉంటే మూడు వేలు, ముగ్గురు ఉంటే నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వందల రూపాయలు ఒక్కొక్కరికి. పద్దెనిమిది సంవత్సరాలు దాటాలా, అరవై ఏళ్ళు దాటకూడదు. వీరందరికీ ఆడబిడ్డ నిధి కింద చంద్రబాబు గారు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారని చెప్పని కూడా సవినయంగా మీ ముందు మనం చేస్తున్నాం. మీకు అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పెన్షన్ వస్తుందమ్మా. ఈ పెన్షన్ విషయం కూడా కాస్త మాట్లాడుకోవాలమ్మా. అమ్మ ఒక్కటి ఆలోచన చేయండి తల్లి. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఆంధ్ర రాష్ట్రంలో వృద్ధులకి వితంతువులకి వచ్చే పెన్షన్ ఎంతమ్మా? రెండు వందలు. ఏం తల్లి అంతేనా కదా తల్లి? రెండు వందలు. ఏమన్నా అంతేనా కదా? ఏం తమ్ముడు అంతేనా కదా? తన ఐదేళ్ల పదవీ కాలంలో తన ఐదేళ్ల పదవీ కాలంలో రెండు వందల రూపాయల పెన్షన్ని చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా పది రెట్లు పది రెట్లు పెంచి రెండు వేలు చేశారు. ఆనాడు చంద్రబాబు గారు తన ఐదేళ్ల పదవీ కాలంలో రెండు వందల రూపాయల పెన్షన్ని రెండు వేలు చేయబట్టే ఈనాడు మనకి ఈ పెన్షన్ వస్తుందమ్మా మూడు వేలు. అదే చంద్రబాబు నాయుడు గారు రెండు వందల్ని మూడు వందలు నాలుగు వందలు చేస్తుంటే ఈ రోజు మనకి ఐదు వందలు ఆరు వందలు వచ్చి ఉండేది. కానీ ఆనాడు రెండు వందల రూపాయల పెన్షన్ని పది రెట్లు పెంచి రెండు వేలు చేశారు కాబట్టి ఈనాడు పెన్షన్ వస్తుందమ్మా. ఈ పెన్షన్ విషయంలో కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వృద్ధులకి వితంతువులకి చాలా బాకీ ఉన్నాడమ్మా. అదే సార్ ముఖ్యమంత్రి గారు మాకేం బాకీ అనుకుంటారేమో, బాకీ బాకీ కథ చెప్తాను తల్లి. పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ల కోసం ప్రచారానికి వచ్చినప్పుడు వారు చెప్పారు, మా చేత చెప్పించారు. ఏం చెప్పారు? రెండు వేలు పెన్షన్ని నేను అధికారంలోకి వస్తూనే మూడు వేలు చేస్తానని చెప్పాడు. నేను అధికారంలోకి వస్తూనే రెండు వేల పెన్షన్ని మూడు వేలు చేస్తానని చెప్పారు. అధికారం వచ్చిన తర్వాత తూచి నేను మూడు వేలు చేస్తాననలేదు, పెంచుకుంటూ పోతానని చెప్పాడు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి నెలలోనే చెప్పిన మాట కట్టుబడి మూడు వేల రూపాయలు చేయాల్సిన పెన్షన్ని రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై ఇట్ట పెంచుకుంటూ పోయాడు. ఈ లెక్కను చూసుకుంటే తల్లి మీకు జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాకీ ఉన్నారు, బాకీ కట్టే పరిస్థితులు వాళ్ళు లేరు. కానీ నమ్మించి ఎన్నికలైన తర్వాత మాట తప్పిన దానికి ఏం చేయాలో మీకు బాగా తెలుసు. రేపటి రోజు ఎన్నికల్లో వారు చేసినటువంటి మాట తప్పిన దానికి చెప్పాల్సిన రీతిలో చెప్పాల్సిన విధంగా సైకిల్ గుర్తు కొట్టేసి గుణపాఠం చెప్పాలని కోరుకుంటున్నాను తల్లి. ఇకపోతేమ్మా గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు సిలిండర్లు, ఒక్కో కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా చంద్రబాబు గారు అందిస్తారు. మిగతా ఐదో ఆరో ఏడో సిలిండర్లు మనం కొనుక్కోవాలి. మూడు సిలిండర్లు మనకు వస్తున్నాయంటే దాదాపుగా ఒక కుటుంబానికి ఓ నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు ఆదాయం జరుగుతుంది. ఇకపోతే తల్లి అమ్మఒడి, ఏ మాటకు ఆ మాట మాట్లాడుకుందాం అమ్మా. అమ్మఒడి వస్తుంది ఇప్పుడు, కాదని నేను అంటోలే, అందరికీ రాకున్నా వస్తుంది. ఎప్పుడు వస్తుందో అవుతుందో తెలియదు. ఈ సంవత్సరం వస్తుంది, వచ్చే సంవత్సరం నీ కరెంటు బిల్లు పెరిగింది తూచి కట్ అంటారు. కరెంటు బిల్లు పెంచేది ఎవరమ్మా? విదేశాలలో పెంచుతున్నారా? కరెంటు బిల్లు పెంచేది మన జగనన్నే. కరెంటు బిల్లు పెరిగింది కాబట్టి తూచి నీకు లేదని చెప్పని, కానీ ఒక్కరికి ఇస్తున్నారు తల్లి. అదే రేపు మీ అందరి ఆశీస్సుల వల్ల దేవుడి ఒక్క బిడ్డ ఉంటే సంవత్సరానికి పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు ఉంటే ముప్పై వేలు, ముగ్గురు బిడ్డలు ఉంటే నలభై ఐదు వేలు. తల్లికి వందనం కింద బిడ్డల చదువుల కోసం మనం ఎలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేకుండా ఒక్కొక్క బిడ్డకి ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి ఒక్కొక్క బిడ్డకి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో జమ చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాదమ్మా, కరెంటు ఛార్జీలు తగ్గుతాయి. లోకేష్ గారు చెప్పారు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు ఛార్జీలు తగ్గిస్తామని. ఇసుక ఉచితం అవుతుంది. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా యువకులకి వ్యాపారాలు చేసుకునే దానికి లోన్లు వస్తాయి. రంజాన్ తోఫా వస్తుంది, క్రిస్మస్ కానుక వస్తుంది, చంద్రన్న సంక్రాంతి కానుక వస్తుంది. చంద్రన్న బీమా కింద ఎవరు చనిపోకూడదని కోరుకున్నాం. చనిపోతే దురదృష్టవశాత్తు చనిపోతే సహజ మరణం అయితే రెండు లక్షలు, యాక్సిడెంట్ ఐదు లక్షలు చంద్రన్న బీమా వస్తుంది. అన్నిటికీ మించి అన్నా క్యాంటీన్లు వస్తాయి తల్లి. పేదోడి ఆకలిని తీర్చేదానికి ఐదు రూపాయలకి భోజనం తల్లి. మీకు అందరూ కూడా తెలుసమ్మా, పేదోడే కాదు తల్లి, మన సామాన్య కుటుంబాలు ఇక్కడి నుంచి కొత్తూరు నుంచి టౌన్లో పోతాం హాస్పిటల్లో పని మీద, పని కాకుంటే రావాలంటే కష్టం. ఆడ భోజనం చేయాలంటే హోటల్లో పోతే చాలా అవుద్ది. అన్నా క్యాంటీన్ పోతే ఐదు రూపాయలు భోజనం. అన్నా క్యాంటీన్లు కూడా, ఎందుకంటే అదే తమిళనాడులో జయలలిత పేరుతో అమ్మ క్యాంటీన్లు పెడితే స్టాలిన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పేరు కూడా మార్చల, పేరు కూడా మార్చకుండా అమ్మ క్యాంటీన్ తోనే క్యాంటీన్ నడిపిస్తున్నారమ్మా. ఈడ కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు అలవాటే కాబట్టి పేర్లు మార్చుకో ఉండొచ్చు, పేర్లు మార్చుకొని జగనన్న క్యాంటీన్ పెట్టుకోవచ్చు. కానీ అదేదీ లేకుండా అన్నా క్యాంటీన్లు పేదోడు ఆకలి తీర్చేదానికే మూత వేశారు తల్లి. అన్నా క్యాంటీన్లు రేపు మీ అందరి ఆశీస్సులతో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ప్రారంభిస్తారు తల్లి. అంతేకాదమ్మా, ఉద్యోగులు ఈరోజు తల్లి మనకేమైనా ఉద్యోగాలు వస్తున్నాయా? ఆలోచన చేయండి అమ్మా. ఉద్యోగాలంటే వాలంటీర్ ఉద్యోగాలు కాదమ్మా. వాలంటీర్ బిడ్డలంటే నాకు చాలా ఇష్టం తల్లి. ఎందుకంటే వాలంటీర్ బిడ్డలు బీటెక్లు చేస్తున్నారు, ఎంటెక్లు చేస్తున్నారు, డిగ్రీలు చేస్తున్నారు, ఎంబీఏలు చేస్తున్నారు. ఏ ఉద్యోగం లేక ఐదు వేల రూపాయలకి వాలంటీర్ బిడ్డల్ని గొడ్డు చాకరీ చేస్తున్నారు. ఆ ఉద్యోగాలు కాదు తల్లి, ప్రభుత్వ ఉద్యోగాలు ఎలా వస్తాయమ్మా? ప్రభుత్వ ఉద్యోగాలు రావాలంటే మనం భర్తీ చేయాలి. ఈ ప్రభుత్వం వంద ఉద్యోగాలు భర్తీ చేయాలంటే ఒక్క ఉద్యోగం భర్తీ చేస్తుంది. ఇంకా ప్రైవేట్ ఫ్యాక్టరీల నెల నెల ట్రంకు పెట్టెల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లంచాలు ఇవ్వలేక మీకు దండం స్వామి, ఆంధ్ర గవర్నమెంట్కు దండం అని చెప్పని ఫ్యాక్టరీలు మూసేసుకుని తమిళనాడు కొన్ని, కర్ణాటక కొన్ని, పక్క నుండి తెలంగాణకు ఎక్కువ, గుజరాత్ కొన్ని పరుగో పరుగో పరారు అవుతా ఉన్నాయి. రేపటి రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మీరందరూ సైకిల్ గుర్తు ఓటేస్తే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ జనసేన అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు వస్తాయమ్మా. ఈ ఇరవై లక్షల ఉద్యోగాలు ఆర్టీసీ ఛార్జీల మాదిరిగా అర్ధ గంటలో రావు తల్లి. నిజాలు మాట్లాడుకున్నాం, నెల కొంతమందికి వస్తాయి, ఆరు నెలలకు కొంతమందికి వస్తాయి, సంవత్సరానికి కొంతమందికి వస్తాయి, రెండేళ్లకు కొంతమందికి వస్తాయి, మూడేళ్లకు కొంతమందికి వస్తాయి, నాలుగేళ్లకు కొంతమందికి వస్తాయి. మొత్తం మీద ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలు వస్తాయి. ఆ యొక్క ఉన్నత ఉద్యోగాల్లో ఈరోజు ఐదు వేల రూపాయల కోసం గొడ్డు చాకరీ చేస్తున్న వాలంటీర్ బిడ్డలు ఈ ఐదు వేల రూపాయల జీతం కాకుండా ఉన్నత ఉద్యోగాల్లో ఆ వాలంటీర్ల బిడ్డలు కూడా ఉంటారు, వాలంటీర్లు కూడా ఉంటారు, వాలంటీర్లు అందరూ కూడా మంచి ఉద్యోగాలు వస్తాయి. అంతేగా తల్లి, ఉద్యోగం వచ్చిందాకా ఉద్యోగం వచ్చింది అందాకే చెప్పే మీకు అర్ధ గంటలో రావని, కానీ ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు వస్తాయి. కానీ ఉద్యోగం వచ్చిందాకా నెల నెల ఆ యొక్క బిడ్డకి, ఎందుకంటే బిడ్డ చదువుకో ఉంటాడు, మీరు చదివిస్తారు, ఉద్యోగం ఉండదు, ఖర్చులు డబ్బులు అడుగుతాడు. మీరు అంటారు ఏంద్ర స్వామి చదివించాం కదా ఇంకా ఏంద్ర ఇబ్బంది అని. అందుకే ఆ యొక్క చదువుకున్న బిడ్డ ఆడ మగ తేడా లేకుండా, మీ మీద ఆధారపడాల్సిన అవసరం లేకుండా నెల నెల నిరుద్యోగ జీతం కింద మూడు వేల రూపాయలు ఆడ మగ తేడా లేకుండా నేరుగా మీ బ్యాంక్ అకౌంట్ లో నిరుద్యోగ జీతం కింద వస్తుంది తల్లి. వాలంటీర్లకి మనం చేస్తూ ఉన్నా, వాలంటరీ సోదరులారా, వాలంటరీ అక్కజల్లెళ్ళారా, వాలంటరీ అన్నతమ్ముళ్ళారా, ఆలోచన సాగించండి. ఐదు వేల రూపాయలకే జీవితకాలం ఉద్యోగం చేసే వాలంటరీ ఉద్యోగాలు మీకు కావాలన్నా, రేపు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే, తెలుగుదేశం జనసేన అధికారంలోకి వస్తే ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాలు అటు ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో వస్తాయి, మీకందరికీ ఉన్నత ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి వాలంటీర్లారా ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా వాలంటీర్లు కోరుతున్నాను తల్లి. ఆలోచన సాగించండి అమ్మా. ఇప్పుడు అడుగుతున్నాను తల్లి, నేను చెప్పిన విషయాల్లో నువ్వు ఇంటికి వెళ్తారు, ఎదురింటోళ్ళకి, పక్కింటోళ్ళకి, ముందింటోళ్ళకి, వెనకింటోళ్ళకి, తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి అందరికీ ఒక్క మాట చెప్పండి అమ్మా. మనం సైకిల్ గుర్తు కొట్టేసుకుందాం, మనం తెలుగుదేశం జనసేన గెలిపించుకుందాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి, సంక్షేమ కార్యక్రమాలు జరుగుతాయి, మన బిడ్డలకు ఉద్యోగాలు వస్తాయి అన్న ఒక్క మాట మీరు చెప్పాలని. ఇక్కడే కాకుండా మీ బంధువులు ఇతర ప్రాంతాల్లో ఉంటారు, సర్వేపల్లె, నెల్లూరు, టౌన, గూడూరు, సూళ్లూరుపేట, కావల, వెంకటగిరి, ఆత్మకూర, ఉదయగిరి, తేడా లేకుండా ఇతర జిల్లాల్లో కూడా ఉంటారు. వారందరికీ ఒక మాట చెప్పాలని, రాష్ట్ర భవిష్యత్తు కోసం అభివృద్ధి కార్యక్రమాలు సాఫీగా జరగాలంటే, సంక్షేమ కార్యక్రమాలు సాఫీగా జరగాలంటే, రాష్ట్రం గాడిన పడాలంటే, ఆంధ్రప్రదేశ్కి ఒకే రాజధాని, ఏకైక రాజధాని అమరావతి ఉండాలంటే మనం సైకిల్ గుర్తు కొట్టేసుకుందాం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకుందాం అన్న మాట వాడవాడలా చెప్పాలని. మీ అందరి దగ్గర ఫోన్లు ఉన్నాయి, సోషల్ మీడియా అలవాటు ఉంది, తెలుగుదేశం జనసేన మద్దతుగా మీడియాలో పోస్టింగ్లు వస్తే దాన్ని అన్ని గ్రూపులు కూడా మీ బంధుమిత్రులు కూడా షేర్ చేయాలని చెప్పి కోరుకుంటూ, చిట్ట చివరగా నా మాటలు ముగించే ముందు ఒక మూడు మాటలు చెప్పి ముగిస్తానమ్మా. నేను ఎమ్మెల్యే కాకముందు మీకు మాట చెప్పాను అమ్మా, నేను ఎమ్మెల్యేనైతే నేను ఎరగదీస్తానని చెప్పను, కానీ మీ అన్నో, మీ తమ్ముడో, మీ బిడ్డో, మీ కుటుంబ సభ్యుడు ఎమ్మెల్యేగా ఉంటే ఆ విధంగా ఉంటానమ్మా. స్వేచ్ఛగా ఉంటుంది నా వద్ద, నిరంతరం జనాల్లో ఉంటాను. ఎమ్మెల్యే అంటే ఐదేళ్లకు ఒకసారి వచ్చే నాయకుడు కాదు, ఆ రుజువు చేస్తాను. నా తండ్రి ఎమ్మెల్యే కాదు, తాత మంత్రి కాదు, వందల కోట్లు వేల కోట్లు వారసత్వంతో వచ్చిన వ్యక్తిని కాదు. మీ అందరితో మాదిరిగా కష్టాలు నష్టాలు ఇబ్బందులు ఉండే సామాన్య కుటుంబం. మన సామాన్య కుటుంబాల నుంచి ఎమ్మెల్యే అయితే ఏ విధంగా ఉంటారో తెలియచేస్తానని చెప్పారమ్మా. తొమ్మిది సంవత్సరాల పదకొండు నెలలుగా అదే రీతిలో అధికారం ఉన్నా అధికారం లేకున్నా నీతిగా నిజాయితీగా నిక్కచ్చిగా ప్రజల మధ్యలో ఉన్నా, ఎప్పుడు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తుకున్నా, రమ్మంటే వచ్చా, మీరు అడిగింది నా చేతిలో ఉంటే చేశా, లేదని చెప్తే నా వల్ల కాదంటే వల్ల కాదని చెప్పా. అన్నిటికీ మించి ఒకటి ఆలోచించింది తల్లి, పదహారు నెలల అధికారాన్ని వదులుకొని, ఎందుకంటే తల్లి ఈ రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదంటే ప్రభుత్వంలో వాళ్ళు ఉండరు, ఏం జరగద్దో మీకు తెలుసు. అయినా జగన్మోహన్ రెడ్డి గారితో వద్దు అనుకున్న తర్వాత పదహారు నెలల నాకు కూడా ఆఖరి దాకా అవకాశం ఉందమ్మా, ఆఖరి దాకా ఉండి లాస్ట్లోనే మారొచ్చు, అది నాకు ఇష్టం లేదమ్మా. ఎందుకని చెప్తున్నానంటే ఒక కథ ఒకటి ఉందమ్మా. ఏందా కథ అంటే, ఒక బిడ్డకి పెళ్లి కుదిరింది. పెళ్లి కుమారుడు పెళ్లి కూతురు చూశాడు, నచ్చాడు, మిగతా విషయాలు మాట్లాడుకున్నారు. నిశ్చితార్థం అయిపోయింది, నలుగు అయిపోయింది. అంటే నిశ్చితార్థం నలుగంటే తొంభై శాతం పెళ్లి అయిపోయినట్టు. తీరా పెళ్లి పీటల మీద కూర్చున్న తర్వాత అయ్యోరు మాంగళ్యం తంతునా అని మంత్రాలు చదివి పెళ్లి కొడుకు చేతికి తాళి పుట్టించాడు. ఆ పెళ్లి కొడుకు ఏం చేయాలా? అమ్మాయికి తాళి బొట్టు కట్టి అరుంధి నక్షత్రం చూపించి జీవితకాలం నడవాలి. ఆ పెళ్లి కొడుకు వెంటనే తాళి బొట్టు ఇస్తానే లాక్కొని జేబులు వేసుకొని పరుగో పరుగో మొత్తం. ఎందుకంటే తల్లి, ఇది మన జిల్లా రాజకీయాల్లో కొత్త కదమ్మా. పోయినసారి ఒక ఆయన కూడా మీకు తెలుసు, ఉదయం ఎనిమిది గంటల మైకెత్తుకున్నాడు, జగన్ రెడ్డి పెద్ద రౌడీ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పెద్ద రౌడీ. ఎనిమిది గంటలకు చెప్పాడు ఉదయం ఎయిట్ థర్టీకి నేరుగా వెళ్ళిపోయాడు. నాలుగు గంటలకి అంటే తెలుగుదేశం బీఫారం తీసుకున్నాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి పోటీ చేశాడు. నేను ఆ పనులు చేయలేదన్నా, ఆ పనులు చేయలేదన్నా. వద్దు అనుకున్నా, వద్దు అనుకున్న తర్వాత అధికారం కాదనుకుంటే ఎన్ని ఇబ్బందులు నాకు తెలుసు. ఎందుకు వద్దనుకున్నానో మీకు తెలుసు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఎన్ని విజ్ఞాపనలు ఇచ్చినా, ముఖ్యమంత్రి గారు సంతకాలు పెట్టినా నిధులు లేవు. ఆనాడు నేను చెప్పిందే ఈరోజు ప్రతి వైసీపీ ఎమ్మెల్యే చెప్తున్నాడు. పది రోజుల నుంచి టీవీ పెడితే వైసీపీ ఎమ్మెల్యేలు ఏం మాట్లాడుతున్నారంటే ఆ రోజు నేనేం చెప్పానో అదే మాట్లాడుతూ ఉన్నాను. వద్దనుకున్నా, మిమ్మల్ని నమ్ముకున్నా, కార్యకర్తలు నమ్ముకున్నా, వీధుల్లోకి వచ్చా. దేవుడి దయవల్ల ఈరోజు నాకు అనిపించేది ఆనాడు దైవ సంకల్పం మేరకి నేను మంచి నిర్ణయం తీసుకున్నానని భావిస్తూ ఉన్నా. మీ అందరి ఆశీస్సులు కూడా నాకున్నాయి. ఇదే విధంగా కొనసాగిస్తానని చెప్పని మీరందరూ కూడా చెప్పాల్సింది ఒకటే మాటమ్మా, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మనలాంటోడు, మనం పిలిస్తే వస్తాడు, ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకుంటాడు. అదే వేల కోట్ల కోటీశ్వర్లు ఎమ్మెల్యేలుగా ఉంటే వాళ్ళు ఎలా పోవాలంటే కుక్కలు ఉంటాయి, గన్నులు ఉంటారు, పిల్లలు ఉంటారు, నాయకులు ఉంటారు. ఎప్పుడు వస్తారో తెలియదు నెల్లూరుకి, ఎప్పుడు పోతారో తెలియదు. కానీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రోడ్లు వదిలిపెట్టి ఎక్కడికి పోడు, ఎప్పుడు మనతో ఉండే వ్యక్తి, మనలాంటి కుటుంబీకుడు, మనతో కలిసిపోయే ఎమ్మెల్యే మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని మనం గెలిపించుకున్నాం అన్న ఒక్క మాట మీరు చెప్పాలని మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఇందాకే భానుశ్రీ గారు చెప్పారమ్మా, భానుశ్రీ గారు చెప్పేదానికి కొంచెం ఇబ్బంది పడ్డారు. నేను చెప్తాను తల్లి, భానుశ్రీ గారు తన ఇంటి ముందు చెత్త ఉండింది, చెత్త ఎత్తనీలా భానుశ్రీ గారి ఇంటి ముందు ఒక మాజీ మేయర్.
ఎందుకు వేయాలి అనేది అందరికంటే కూడా బాగా శ్రీధర్ అన్న చెప్తేనే మన మైండ్లోకి అలాగే దూరిపోతుంది అది. సో దాని గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. కానీ ఇవాళ ఇప్పుడు అందరూ కోటంరెడ్డి బ్రదర్స్ గురించి చాలా చెప్పారు. నేను రెండే రెండు విషయాలు చెప్తాను. ఇప్పుడు అతను చెప్పినట్టు ఎన్నో గుమ్మాలు దాటి ఎంతో మందిని దాటుకొని శ్రీధర్ అన్న దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా మన ఇంట్లో మన సోదరు దగ్గరికి ఎలా వెళ్తామో అలాగే డైరెక్ట్గా వెళ్ళి ఏ కష్టం ఉన్నా సరే మనం చెప్తే విని వెంటనే స్పందించి, అది డెవలప్మెంట్ వర్క్ అయి ఉండొచ్చు, నీ పర్సనల్ కష్టం అయి ఉండొచ్చు, ఏదైనా సరే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యే నాయకులు ఈరోజు ఎవరన్నా మనకు నెల్లూరు జిల్లాలో ఉన్నారు అంటే అది కోటంరెడ్డి బ్రదర్స్ అని చెప్పక తప్పదు.
ఏ టైంలో వెళ్ళినా సరే ఇద్దరిలో ఎవరో ఒకరు అందుబాటులో ఉండి వాళ్ళకి కావాల్సిన సహాయాన్ని అందించడానికి వాళ్ళు ఎప్పుడు కూడా ముందుంటారు. అలాగే ఈరోజు ఎందుకు టీడీపీకి ఓటేయాలో శ్రీధర్ అన్న చెప్తే, ఎందుకు ఇప్పుడున్న ప్రభుత్వాన్ని ఇంటికి పంపించాలి అనేది ఒకే ఒక వాక్యంలో చెప్తాను. ఈ మధ్య సిబిఎన్ ఫోరం వాళ్ళు ఒక మీటింగ్ పెట్టినప్పుడు ఉండేటట్టు చేస్తారు, సో ఈ విషయాన్ని పది మందికి తెలియజేయాలి అని చెప్పారు. ఆ రోజు అనిపించింది, ఓహో ఆ రోజు శ్రీధర్ అన్న ఎందుకు ప్రస్తావించారంటే ఇందుకే ఏంటది ఏమో అనేసి. సో ఈరోజు మన నాయకుల్ని ఎందుకు ఎన్నుకోవాలో, ఉన్న వాళ్ళని ఎందుకు పంపించాలి, ఎందుకంటే ఈరోజు చాలా మంది ఏం చెప్తారంటే బా బా పెద్ద మనుషులు వాళ్ళు అలాంటి కేసులు పెడతారా అని కూడా నాతో ఇద్దరు ముగ్గురు అన్నారు. పెద్ద మనుషులు అనే ముసుగులో ఈరోజు మేకవన్న పులులు చాలా మంది తిరుగుతున్నారు. ఆ ముసుగు తొలగించి ఈరోజు ఆ తొలగించి బయటికి రావడానికి కూడా నాకు ధైర్యం లేదు. ఈరోజు మనమే ఆ ముసుగు తొలగించి తగిన సమయంలో వాళ్ళకి తగిన బుద్ధి చెప్పి ఈరోజు శ్రీధర్ అన్నది మళ్ళీ మూడోసారి రూరల్లో అత్యధిక మెజారిటీతో గెలిపించి మనకు ఆప్తుల్ని, మనకు కావాల్సిన వ్యక్తిని మనం గెలిపించుకొని మనకి ఎప్పుడు అండదండలుగా ఉండేవాళ్ళని మనం గెలిపించుకొని మనందరం కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
చేస్తే ప్రతి ఒక్కరు కూడా ఒక ఎమ్మెల్యే ఏదైతే ఉంటారో పార్టీలన్నిటి కూడా అతీతంగా ఉండి ఎవరికి ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కరించే వ్యక్తి ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అని కూడా అందరికీ తెలియజేస్తున్నాను. ఈ కాలనీ పోలీస్ కాలనీ అందరూ కూడా ఇక్కడ చాలా మంది ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉంటారు, అందరూ కూడా చదువుకున్న వ్యక్తులు, అందరికి కూడా తెలుసు బయట సమాజంలో ఎలా ఉన్నారు. ఎమ్మెల్యే అనగానే ఏమ్మా ఆయన దగ్గరికి వెళ్ళాలంటే చాలా బిల్డింగ్లు ఎక్కాలి, చాలా కార్లు మారాలి, వాళ్ళు కార్లు వెళ్తా ఉంటే చేతులు ఎత్తారు అంటే మాత్రమే తెలుసు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అటువంటి ఎమ్మెల్యే కాదు. మీరు రోడ్డు మీద ఉంటే మీ రోడ్డులోకి వచ్చి కలిసి నేను ఏం చేయాలి అని చెప్పి అడిగేటువంటి వ్యక్తి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. కాబట్టి మిత్రులారా, అందరం కూడా కలిసి కసితో కసితో పనిచేసి మళ్ళీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని చెప్పి అందరూ ఒక్కసారి చేతులెత్తి గట్టిగా.
భలే మంచి చౌక బేరము.
భలే మంచి చొక్క బేరం. సిఎంఆర్ చందన బ్రదర్స్ లో అన్ని రకాల వస్త్రాలపై భలే భలే ఆఫర్స్. ఎంత కొంటే అంత ఫ్రీ. రెండు వేల రూపాయల పైన జనవరి ఒకటవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై రెండు వందల రూపాయలు చొప్పున ఓచర్లు పొందండి. తదుపరి రెండు వేల రూపాయల పైన కొనుగోలుపై ఒక ఓచర్ తగ్గింపు పొందండి. ఈ కూపన్లు పొందిన మరుసటి రోజు నుండి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటవ తేదీలోపు ఈ కూపన్లు ఉపయోగించుకోవచ్చు. రేనియల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, బ్రాసో సారీస్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, bond baby boys and girls మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. Gents branded readymades buy two get one, buy two get two. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలో విలువైన బహుమతులు. చందన బ్రదర్స్ మరియు సిఎంఆర్ షాపింగ్ మాల్.